తండ్రి, ఇదిగో ప్రభువా, ఇది మొదలుకొని ప్రభువా మమ్మలను ప్రభువా నీ సేవలు నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా మధ్యలో వచ్చినటువంటి నీ కుమారుడైనటువంటి ప్రభువా ప్రభును ప్రభు వారి కుటుంబాన్ని, వారి భార్యను ప్రభు వారికి ఇచ్చినటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకే వందనాలు. తను చేస్తున్నటువంటి ఉద్యోగములు మీరు తోడుగుండండి ప్రభువా. నీకు మహిమకరంగా జీవించుటకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువా, నీ సాక్ష్యం నిలబెట్టుకోండి. ఎక్కడైతే తను వెళ్తున్నాడో తండ్రి, అక్కడ నీ యొక్క సువార్తను ప్రకటించుటకు మీరు సహాయము దయచేయండి. తన నోటిలో నుండి మీరు మాట్లాడండి ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో నేను నా కుటుంబమును ప్రభువా నీ సన్నిధిలో నీ సేవలో వాడబడుటకు మీరు సహాయము దయచేయండి. ప్రతి ఆటంకమును ప్రభువా యేసుక్రీస్తు నామములో నేను పాతలో బంధిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, మరి Rasoolpura ప్రాంతమును ప్రభువా, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రాంతమును ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మీరు దర్శించండి. ఇదిగో ప్రభువా, విపరీతమైనటువంటి గాలుల చేత, వరదల చేత ప్రభువా యేసయ్యానికి వందనాలు. వాతావరణము కలుష్యముతో తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి లెక్కలేని వందనాలు. ఇదిగో ప్రభువా, ఎంతో మంది ప్రభువా మరణ ఛాయల్లో ఉన్నారు తండ్రి. యేసు ప్రభువానికి వందనాలు. గాలి వీస్తున్న ప్రభువా మరి నివాసాలు గుడారాలలో ప్రభా లేసి ఇదిగో ప్రభ పడిపోతున్నాయి తండ్రి. నీకు స్తోత్రం. గాలి వీసినప్పుడు తండ్రి ఎంతో మంది రోడ్ల మీద ప్రభా కొట్టుకొని పోతున్నారు తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అయ్యా. అది రాకముందే ప్రభువా ఇదిగో మా ఇల్లును మేము మా యొక్క సంఘాలను మేము ఇదిగో సిద్ధపాటు కలిగించడానికి తండ్రి, వారి రక్షణ మార్గములను నడిపించడానికి ఇంకా సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ సమయం ఏమి జరగబోతుందో మాకు తెలియదు తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ కృపవరాలతో మమ్మల్ని నింపండి. నీ యొక్క అన్య భాషలు మీరు మాకు దయచేయండి తండ్రి. అలనాడు ఆది అపోస్తుల పైన కుమ్మరింపబడినటువంటి ఆత్మ ఇదిగో ప్రభు నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరిని కమ్ముకొనుగా కానీ మేము.